హాయ్ అండి, welcome back to Storybookaudio. Vishishta ముందు షాక్, వెంటనే అతన్ని తోసేసింది. ఫాస్ట్గా వెళ్ళిపోతుంటే అతను తన చేయి పట్టుకొని తన మీదకి లాక్కొని తన కళ్ళలోకి చూశాడు. విసి కళ్ళు భయంగా చూస్తున్నాయి. చెప్పింది అర్థమైందా? I love you అన్నాడు సీరియస్గా. విసి అతన్ని విదిలించుకొని పరిగెత్తుకుంటూ బయటికి వచ్చింది. విసి గుండె స్పీడ్కి తనకే వినపడుతుంది. తను బయటికి వచ్చేసరికి తన ఫ్రెండ్స్ అందరూ తన కోసం ఎదురు చూస్తున్నారు. రవి తనను చూసి, బుద్ధుందా నీకు? చెప్ప పెట్టకుండా వచ్చేయటమేనా అంటూ కోపంగా అడిగాడు. విషి భయంగా వెనక్కి తిరిగి చూసింది, అతను ఉన్నాడేమో అని. కనపడలేదు. కొంచెం టెన్షన్ ఉంది, కానీ భయం అలాగే ఉండిపోయింది. బిందు అమ్మ, త్యాగరాన్ని మీ అత్తని ఖర్చు పెట్టుకోవడం కోసం ఇచ్చింది అమౌంట్, బట్ నువ్వు ఇలా దారిన పోయే దానయ్యలకి ఖర్చు పెట్టడం కోసం కాదు. విసి బలవంతంగా నవ్వుతూ వెనక్కి చూస్తుంటే నటాషా are you okay Vishi అని అడిగింది. విషి ఆ ఆ అంది. రవి ఏంటి నీ నుదుటిన చెమటలు పట్టాయని అడగగానే బిందు కర్చీఫ్ తీసి విసి నుదురు తుడిచి లోపల ఏమైనా చూడకూడనిది ఏమైనా చూసావా అని అడిగింది. విషి ఏం లేదు పదండి అంటూ హడావిడిగా లాక్కెళ్ళింది. వీళ్ళ బ్యాచ్ బస్ దగ్గరికి వెళ్ళేసరికి కాలేజ్ ఫ్రెండ్స్ అంతా విషి అలాగే వెళ్ళామంటూ మందలించారు. విశిష్ట అంటే అందరికీ ఇష్టమే. రవి ఎవ్వరు లంచ్ చేయలేదు నువ్వు కనపడకపోయేసరికి, ముందు డ్రెస్ చేంజ్ చేసుకోరా తిందాం. బిందు నేను వస్తా పదా, ఈసారి అతనికి మెడిసిన్స్ ఇచ్చొస్తా అని వెళ్ళినా వెళ్తావంటూ లాక్కెళ్ళింది. అందరూ లంచ్ చేస్తున్నారు. రవి ఫోన్ మోగింది. రవి హలో, అవతల అక్కడ విశిష్ట ఉంటే ఫోన్ ఇవ్వు. రవి మీరెవరు? అతను తనకి తెలుసు. రవి అచ్చా, మరి తన ఫోన్ నెంబర్కి చేయొచ్చుగా, నాకెందుకు చేశావు? అతను ఇక్కడ హాస్పిటల్లో నీ నెంబర్ ఉంది రిజిస్టర్లో, తన నెంబర్ లేదు. రవికి అర్థం కాలేదు. బట్ ఏదో జరిగింది. కామ్గా లేచి పక్కకెళ్ళాడు. రే ఎవడ్రా నువ్వు? విశిష్ట గురించి నీకెందుకు? అతను వీరా, వీరా ఇక్కడ. రవి వీరనా? నువ్వేమైనా సెలబ్రిటీవా నీ పేరు చెప్పగానే తెలియటానికి? అయినా విశిష్టతో నీకేం పని? ఇంకోసారి ఫోన్ చేస్తే ఊరుకోనంటూ ఫోన్ కట్ చేసి వచ్చి లంచ్ చేస్తూ విషి వైపు చూశాడు. తను సరిగా తినటం లేదు. బిందు ఏదో చెప్తుంటే సరిగా వినటం లేదు. మనిషి ఇక్కడ ఉన్నా మనసు ఎక్కడో ఉంది. హాస్పిటల్లో ఏదో జరిగింది, తననే అడగాలి అనుకున్నాడు. అందరూ తినేసి మళ్ళీ తిరగటానికి రెడీ అయ్యారు. విశిష్ట నాకు తలనొప్పిగా ఉంది, మీరంతా వెళ్ళండి అని చెప్పింది. రవి విషి నిన్నొక్కదాన్ని వదిలేసి మేమెలా వెళ్తాం? నువ్వు రాకపోతే మేము వెళ్ళం. అందరూ అవును అన్నారు. విశిష్ట ఇంక తప్పదన్నట్లుగా బయలుదేరింది. విషి నడుస్తూ అతనెవరు? నా పేరు ఎలా తెలుసు? ఇంతకు ముందే చూశాడా? చూశాడే అనుకో, అంత సడన్గా I love you అని ఎలా చెప్తాడు? అది కూడా అంత సీరియస్గా. బిందు, నటాషా ముందెళ్లారు. విశాల్ కూడా వేరే ఫ్రెండ్స్తో జాయిన్ అయ్యాడు. రవి మాత్రం విషి ఎవరతను అని అడిగాడు. విషి కూడా అదే ఆలోచిస్తుంది కదా, అందుకే అదే అర్థం కాలేదు అని సడన్గా వచ్చి అంటూ రవి వైపు చూసి ఏం అడిగావు అంది ఆశ్చర్యంగా. రవి అంటే నేను ఊహించింది నిజమే, హాస్పిటల్లో ఏదో జరిగింది. ఏం జరిగింది? విషి నీకెలా తెలుసు అంది ఇంకా ఆశ్చర్యంగా. రవి నువ్వు హాస్పిటల్ నుంచి టెన్షన్గా బయటికి రావటం, లంచ్ కూడా సరిగా చేయకపోవడం చూసి విసి జరిగింది చెప్పింది. అంతా విని రవి నువ్వెప్పుడైనా చూసావా అతన్ని? విషి లేదు. రవి ఎక్కడా చూడలేదు. రవి అవునా? మరి యాక్సిడెంట్ అయిన అతనికి, నీకు లవ్ ప్రపోజ్ చేసిన అతనికి ఏమైనా సంబంధం ఉందా? విసి ప్రపోజ్ ఎక్కడ చేశాడు? తన ఫీలింగ్ మాత్రమే చెప్పాడు. ఇంకా యాక్సిడెంట్ అయిన అతనికి ఇతనికి ఏం సంబంధం ఉందో తెలీదు అంది కంగారుగా. రవి ఫోన్ విషయం ఇప్పుడే చెప్తే విసి భయపడొచ్చు, అతను వస్తే అప్పుడు చూస్తా అనుకుని విషి ఈ విషయం ఎవరికీ చెప్పకు, లేనిపోని ఇష్యూస్ వస్తాయి. విషి హా అంది డల్గా. రవి అరే ఇప్పుడు ఏమైంది, ఎందుకంత డల్గా ఉన్నావు? బీ కూల్, ఏం కాదు, నేనున్నా అన్నాడు. విసి సరే అంది. బిందు విషి ఇటురా అంటూ పెద్దగా పిలిచింది. రవి చూడు రాకాసి పిలుస్తుంది, ఎల్లు, జాగ్రత్త, ఫీలింగ్స్ మార్చు, లేకపోతే కనిపెడుతుంది. విషి నవ్వి బిందు దగ్గరికి వెళ్ళింది. సాయంత్రం వరకు ఫుల్ ఎంజాయ్ చేశారు. ఈ హడావిడిలో విషి వీర గురించి మర్చిపోయింది. 6 అయ్యేసరికి ఫుల్ చీకటి అయింది. అందరూ బస్ ఎక్కారు. బస్సు స్టార్ట్ అయింది. కొంతమంది తాము దిగిన సెల్ఫీలు చూసుకుంటున్నారు. కొంతమంది చిన్న కునుకు తీస్తున్నారు నాలాంటి వాళ్ళు. నటాషా తన ఫోన్లో ఫొటోస్ చూపిస్తుంది. ఓ ఇది ఓకే, ఇది not bad అంటూ చెప్తుంది. విషి అన్ని ఫొటోస్ చూస్తూ సడన్గా ఒక ఫోటో దగ్గర ఆగింది. ఫోన్ లాక్కొని జూమ్ చేసింది. అంతే గుండె గుబేలమంది. గబగబా ఫొటోస్ మూవ్ చేసింది. అన్నింట్లో దాదాపు ఒక 30 ఫోటోల్లో తమ వెనక వీరా ఉన్నాడు. తన చేతిలో ఫోన్తో వీళ్ళని ఫోటో తీస్తున్నాడు. కాదు తనను తీస్తున్నాడు. అంతే ఒక్కసారిగా భయమేసింది. చేతులు చల్లబడ్డాయి. వెనక సీట్లో ఉన్న రవికి ఫోన్ ఇచ్చి చూడమని సైగ చేసింది. రవి తీసుకొని చూశాడు. ముందు అర్థం కాలేదు. విషి కంగారు చూశాక అర్థమైంది. నటాషా ఏంటి, ఏముంది అందులో, ఇద్దరు అంత కంగారుగా చూస్తున్నారు అని అడిగింది.
రవి ఏం లేదు, అన్నిట్లోనూ బిందు హైలైట్ అయిందంట అని. బిందు ఏంటి గాలి నా వైపు మళ్ళింది? విషి అమ్మో ఇతనేంటి నా వెనుక పడ్డాడు, అన్ని ఫొటోస్లో ఉన్నాడు. మళ్ళీ చేతిలో తన ఫోన్ నన్నే తీశాడు ఫొటోస్. మళ్ళీ చెమటలు పడుతున్నాయి. నటాషా విషి ఏంటి టెన్షన్ అవుతున్నావు? విషి ఏం లేదని రవి వైపు చూసింది. రవి కళ్ళతో సైగ చేశాడు, నేనున్నాను భయపడకు అని. నటాషా చూడవే బిందు వీళ్ళిద్దరు ఏవో సైగలు చేసుకుంటున్నారు. బిందు ఏంట్రా మాకు తెలియకుండా మీ సైకిలు? రవి తనకి హెల్త్ బాగాలేదు, అదే మీకు చెప్పొద్దు అంటుంది. నటాషా ఇది కాదు కానీ మరో మాట చెప్పు. ఏం మాట్లాడలేదు. కామ్గా నటాషా భుజంపై తలవాల్చి కళ్ళు మూసుకుంది. రవి అబ్బా చూడు తనని ఎలా అయిపోయిందో అన్నాడు విసుగ్గా. బిందు ఓకేలేరా ఎందుకంత విసుగు అంది. నటాషా విషి తల నిమురుతూ అసలు యాక్సిడెంట్ కేసు జోలికి ఎందుకు వెళ్ళావు చూడు, అప్పటి నుంచి డల్ అయిపోయావు. విషి నిజమేనా? అయినా నేను చేసింది మంచి పని, మరి నాకెందుకు నెగిటివ్గా జరగాలి? అందరూ గెస్ట్ హౌస్కి చేరేసరికి 9 దాటింది. విషి చాలా డల్గా ఉంది. ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళిపోదామా అని ఉంది. రవికి మెసేజ్ చేసింది, రేపు నేను వెళ్ళిపోతాను. రవి ఏ ఎందుకు? అతన్ని తలుచుకుంటేనే భయంగా ఉంది. హాస్పిటల్లో అలా చెప్పడం ఏంటి? ఇవాళ మనల్ని ఫాలో అవటం ఏంటి? నాకు అదే అర్థం కాలేదు. ఒక పని చేద్దాం, రేపు మనం ఎక్కడికి వెళ్ళొద్దు, నేను వేరే ఏదైనా ప్లాన్ వేస్తాను, ఓకేనా? విషి ఆ ఓకే సరే గుడ్ నైట్ అంటుంది. గుడ్ నైట్ బంగారం, ఏం ఆలోచించకుండా పడుకో అంటాడు రవి. కానీ విషి మాత్రం కలత నిద్రపోయింది. నెక్స్ట్ డే అందరు రెడీ అయ్యి కిందకొచ్చాక రవి ఇవాళ మనం ఎక్కడికి వెళ్ళటం లేదు, ఇక్కడే గెస్ట్ హౌస్లోనే ఉందాం, ఆడుకుంటూ పాడుకుంటూ ఎంజాయ్ చేద్దాం, ఓకేనా అని అడిగాడు. అందరూ ఓకే అని అరిచారు. అలా మార్నింగ్ నుండి ఆఫ్టర్నూన్ వరకు తంబోలా, అంతాక్షరి, దమషరాడ్స్ ఆడారు. లంచ్ అయ్యాక రవి ఓకే ఇప్పుడు నేను కొన్ని చీటీలు రాశాను, ఎవరికి ఏదొస్తే అది చేయాలి అంటూ చీటీలు ఒక బౌల్లో వేసి కలిపాడు. ఫస్ట్ బిందు తీస్తా అంది. తనకు సాంగ్ సింగాలి అని వచ్చింది. అందుకు చూడండి అబ్బో వినలేక అందరూ. నెక్స్ట్ నటాషా. అలా ఒక్కొక్కరికి ఒక్కోటి వచ్చింది. లాస్ట్కి విశిష్ట తీసింది భరతనాట్యం. తను షాక్. రవి వైపు చూసింది. తనేటో చూశాడు. విశాల్ క్లాసికల్ మ్యూజిక్ ప్లే చేశాడు. అంతే ఇంక తప్పదని తను డాన్స్ చేయడం స్టార్ట్ చేసింది. ఇంతకీ మన విషి మంచి డాన్సర్. అందరూ కళ్ళప్పగించి మరీ చూస్తున్నారు. తన జడను ఊపుతూ భూమాకలు చేసింది. అందరూ ఫ్లాట్ చప్పట్లు విజిల్స్ మోత మోగించారు. 20 నిమిషాల తర్వాత ఆపింది. తనకి చాలా హ్యాపీనెస్ వచ్చేసింది. దిగులంతా పోయింది. అప్పుడు అర్థమైంది రవి ఎందుకు ఈ ప్రోగ్రాం పెట్టాడా అని. అసలు ఎవరు చూడకుండా లాస్ట్లో వేశాడు ఆ చీటీ విసి కోసం. ఆ రోజంతా తనని హ్యాపీగా ఉంచడానికి రవి చాలానే చేశాడు. నెక్స్ట్ డే మళ్ళీ వేరే ప్లేస్కి వెళ్ళారు. రవి జాగ్రత్తగా గమనిస్తున్నాడు.
ఈవినింగ్ అయింది. విశిష్ట దాదాపు వీర గురించి మర్చిపోయింది. ఇంకోవైపు ఆ రోజు సిద్ధు ఎన్నిసార్లు విసిగి కాల్ చేసినా లిఫ్ట్ చేయలేదు. తను చూసుకోలేదు. సిద్ధు ఇంకా లాభం లేదని సుచిత్ర కాల్ చేశాడు. విషి ఎందుకు లిఫ్ట్ చేయడం లేదు? ఒకసారి తనకు ఫోన్ ఇవ్వు అన్నాడు సీరియస్గా. సుచిత్ర అప్పటికే 4 సార్లు ఏదో చెప్పి తప్పించుకోవాలని.